పాత్ర.
పరిశుద్ధానికి వందనములు. నీ కృప చాటున, నీ సిలువ చాటున ప్రభా మమ్మల్ని మరుగుపరుచుకున్నావు. నాయన ఇదిగో తండ్రి, నీ పాద సన్నిధానం నీ పాదాలు పట్టుకుని బ్రతిమాలుతున్నాం నాయన. మా జీవితాల్లో ప్రభా క్షేమము, మా జీవితాల్లో కృప, ఆనందాన్ని మీరే పంచి ఇవ్వండి ప్రభా. ఈ లోక మర్యాదలు చెప్పినా, నీవిచ్చిన కృప చెప్పినా, నీవిచ్చిన మొక్కుబడి చెప్పిన మర్చిపోయి ఈ లోకం వైపు తిరుగుతూ ఉన్నానేమో నాయన. ఒక్కసారి నీ వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తావు. ఆనాడు యాకోబుకి వాగ్దానం జ్ఞాపకం చేసిన రీతిగా ఈరోజు మాకు కూడా నీవు జ్ఞాపకం చేసిన వాగ్దానాన్ని బట్టి నీ బిడ్డలందరినీ పేరు పేరు చెప్పిన దీవించి ఆశీర్వదించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్న మా పరమ తండ్రి, ఆమేన్. దయతో అందరం కూడా లేచి నిలబడదాం. మరి దేవుని యొక్క సన్నిధానంలో మరి ప్రభు యొక్క బలలో పాల్గొన్న వారందరూ కూడా షేక్ తీసుకోండి. అలాగే కానుకలు సమర్పించుకుందాం. కృతజ్ఞత కానుకలు మరి సమర్పించుకుని, మరి కేక్ ఉంది ఇక్కడ, ఎవరికి? నాకేనా? నాకు నేనే కోసేసుకోవాలా? దేవునికి స్తోత్రం. మరి రండి, ఇక్కడ కేక్ ఉంటుంది. అందరూ అందరికంటే ముందుగా కానుకలు సమర్పిస్తూ ఉండగా కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి పురుషులు అందరూ రండి, పిల్లలు కూడా రండి, మిగతా వాళ్ళు అందరూ కూడా కూర్చోండి. దయతో అమ్మ రండి, కానుకలు సమర్పించుకుందాం. కానుకలు సమర్పించుకున్న తర్వాత కేక్ కటింగ్ చేసుకుని ప్రార్థన చేస్తాం.
సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. అబ్రాహాము నడిగెను ప్రభువప్పుడు ఇస్సాకుని అర్పణ ఇమ్మనెను. అబ్రాహాము నడిగెను ప్రభువప్పుడు ఇస్సాకుని అర్పణ ఇమ్మనెను. నీ బిడ్డల సేవకు ఇచ్చెదవా? నీ బిడ్డల సేవకు ఇచ్చెదవా? నీవిచ్చెదవా? సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. ప్రియము దేవునికి మేలు బలి జయముగా అర్పణను. ప్రియము దేవునికి మేలు బలి
దేవునికి స్తోత్రం. మరి ఈ సమయంలో ఆ యొక్క కేక్ కటింగ్ నిమిత్తము స్త్రీలలో నుంచి ఒక ప్రార్థన చేయండి. ఎందుకంటే రాత్రి ఆన్లైన్ ప్రార్థనలో కొంతమంది అయిపోయారు ఆడలు, తర్వాత పొద్దున కూడా కొంతమంది ఆల్మోస్ట్ అందరూ కవర్ అయిపోయారు. ఇంకా పురుషులు మాత్రము సంఘం తరపు నుంచి సంఘానికి పెద్దలు కనుక మరి మీరు ఏర్పాటు చేసినటువంటి మరి సంఘం ఏర్పాటు చేసిన కేక్ని బట్టి ప్రభుకి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ దయతో ప్రేరేపణ కలిగిన ఒక చిన్న ప్రార్థన చేయండి. అమ్మ త్వరగా
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రేరేపణ కలిగిన
మహాగణుడ, మహోన్నతుడ, సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, ఆలోచనకర్త, మహిమగల తండ్రి నాయన, మిక్కిలినైన పరిశుద్ధమైన దేవుని నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా.
మీ కుడి హస్తాలు పైకి ఎత్తండి అందరూ కూడా.
గడిచిన సంవత్సరాలన్నీ ప్రభా నీ దయా కిరీటాలు ప్రభా మా సేవకులకు ఇచ్చి ప్రభా, ఇదిగో మరొక సంవత్సరంలో నాయన ప్రవేశించి నాయన నా తండ్రి, ఇదిగో ప్రభా ఈ మార్చి రెండో తారీఖున ప్రభా తాయన తండ్రి నాయన తనకు ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి నా ప్రభా శక్తినిచ్చి నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇక్కడ తల వంచిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు చెప్పిన జ్ఞాపకం చేసుకుని ప్రభా నీ బలంతో నడిపించి సహాయం దయచేయండి. ఇదిగో ప్రభా కేక్ ఎంతైతే మధురముగుందో ప్రభా అంతకంటే మధురమైన జీవితాలు వారి జీవితంలో దయచేయమని వారికి ఇచ్చిన బిడ్డలను దీవించి ఆశీర్వదించమని ప్రభా, మా సంఘమును అభివృద్ధి పరచమని మీరే తోడై నడిపించి కేక్ అంతట్లో మీరు ఉండి నడిపించమని, కేక్ కట్ చేస్తుండగా ప్రభా నాయన మీరే తోడై నడిపించి సహాయం దయచేయమని యేసయ్య ఉన్నత నామం అడిగి మిక్కిలి వినయంతో అడిగి వేడుకునిచున్నాను మా పరమ తండ్రి.
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో నీ దాసునికి నీ బిడ్డలు ఏర్పాటు చేసిన ఈ కేకును బట్టి ప్రభుకి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ కృతజ్ఞతడై ఈ కేకును కట్ చేస్తూ ఉన్నాను. ఆమేన్. Happy birthday to you. Happy birthday. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. మరి అందరూ వెళ్తే నాకు ఆగండి. అయితే దేవునికి స్తోత్రం. మరి మీరు అందరూ కూడా చూపించిన ప్రేమను బట్టి మరి ప్రభుకు వందనాలు తెలియజేస్తూ దయతో ఆ కానుకల నిమిత్తమైన ప్రార్థన మన మధ్యలో రాధమ్మ గారు చేస్తారు. అమ్మ చేయించండి ప్రార్థన. అనురాధమ్మ గారు ప్రార్థన చేస్తారు.
గడిచిన ప్రభు ప్రభు మొదటి నుండి ప్రభు అంతం వరకు ప్రభు నీ యొక్క ఉచితమైన కృపను బట్టి ఘనంగా ఆశీర్వాదకరంగా మీరు జరిగించుకున్నందుకేనైనా మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభు. ఇదిగోనైనా నీ యొక్క జన్మదినమును ప్రభా జరుపుచున్నట్టు జరిపించుకున్నటువంటి ప్రభా నీ బిడ్డను ప్రభా, నీ దైవదాసులను ప్రభా మీరు దీవించి ఆశీర్వదించారని ప్రభా అనేక సంవత్సరములు నూతన సంవత్సరములు కిరీటములుగానైనా నీ బిడ్డకి మీరు అనుగ్రహిస్తారని మేము నమ్ముచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇదిగోనైనా నీ బిడ్డలను ప్రేరేపించినైనా తీసుకొచ్చినటువంటి కానుకలను బట్టి ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ప్రియ ప్రతి వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. నూరంతలుగా వెయ్యంతలుగా ప్రభా బిడ్డలు ఫలించి ప్రభా ఆశీర్వదించబడడానికి సహాయం అనుగ్రహిస్తారని చిన్న దీని ప్రార్థన అంగీకరించమని ఏసునామమున అడిగి వేడుకొంచు ప్రార్థన చేసిన పరమ తండ్రి.
ఆమేన్. సకలాశీర్వాదాల కారణభూతుడైన ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన అతి పరిశుద్ధ దివ్యమైన నామమును బట్టి కొందరు ఇంతవరకు ప్రభా నీవు ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమంలో మీరు ఉన్నారు. ఈ బిడ్డలందరినీ మీరు దీవించి ఆశ్రయించి సహాయం చేయమని యేసు అత్యుత్తమ పరిశుద్ధ దివ్యమైన నామములో ప్రార్థన చేసి దీవించి ఆశ్రయిస్తున్న పరమ తండ్రి. ఇప్పుడు మన తండ్రి దయ, కుమారుని కృప, పరిశుద్ధాత్మైన సహవాసము కూడి చేరుచిన బిడ్డలందరికీ, మాకు సకల పరిశుద్ధులకును, ప్రభల్లో పాల్గొన్న బిడ్డలందరికీ, మాకు సకల పరిశుద్ధులకును, బేదరి ప్రేక్షకులందరికీ, ఇంతవరకు దేవుని యొక్క వాక్యాన్ని అందించిన దైవ సేవకులకి మాకును సదాకాలం దేవుని కృప తోడై ఉండును గాక. ఆమేన్. ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. గాడ్ బ్లెస్. అందరికీ వందనాలు. మరి దయతో ఒక మనవి మీకు, వచ్చే వారము మరి ప్రత్యేకంగా మరి ఇండియా ప్రాంతం నుంచి ఇంచుమించు ఆ, ఒక అరవై దేశాల్లో పరిచయం చేస్తున్నటువంటి దైవ సేవకులు రాజేష్ గారు, వారి వారి సతీమణి, వారి బిడ్డలు వారు కలిసి వస్తూ ఉన్నారు మన మందిరానికి. మరి ప్రత్యేకంగా వీలైతే ఒక మీటింగ్, స్పెషల్ మీటింగ్ ఉంటుంది. దాంతో పాటుగా ప్రాముఖ్యంగా సండే ఆరాధనలో వారు మన మధ్యలో ఉంటారు. కాబట్టి మీరు అందరూ కూడా సిద్ధపాటు కలిగి రావాలని ఒక ఉద్యోగ కూడికని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా పెందల కాడే, పెందల కాడే అంటే వచ్చిన కుదరదు అనుకుని టైంకి రావాలి. మీరు అందరూ టైంకి రండి. మరి ఆ రోజు వచ్చే ఆదివారం తొమ్మిదో తారీఖు కాబట్టి మరి దైవ సేవకులు వస్తూ ఉన్నారు. వారితో కలిసి మనము దేవుని యొక్క వాక్యాన్ని పంచుకుందాం. దేవునికి స్తోత్రం. మరి రెండమ్మ ఎవరైనా ప్రార్థన చేయించుకునే వాళ్ళు ఉంటేనే మిగతా వాళ్ళందరూ సర్దేయండి.